వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల ప్రచార హోరు చివరంకానికి చేరుకుంది. దీనిలో భాగంగా ప్రస్తుతం సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో మనం ఉన్నాం. ఇక్కడ ప్రజల అభిప్రాయాలు తెలుసుకుందాం, ఇక్కడ ఎవరికి ఎడ్జ్ ఉంది అనేటువంటి విషయానికి సంబంధించి. అన్న, మీరు చెప్పండి, సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా ఇక్కడ. సో ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఉంది అనుకుంటున్నారు?
నాకైతే బీజేపీకి ఉందండి.
ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఇప్పటిదాకా 2 పార్టీలు చూసినాం కాబట్టి ఇది రావాలని నా కోరిక.
ఇప్పుడు కిషన్ రెడ్డి ఉన్నారు ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా, ఆయన గెలుస్తారంటారు?
ఓకే. నాకైతే నమ్మకం 99%.
ఎందుకు ఆయన గెలవడానికి గల కారణాలు ఏమని చెప్తారు?
అంటే ఇంతకుముందుకు వాళ్ళు ఇద్దరు చేయలేదు కాబట్టి కంపల్సరీ ఈయన చేస్తారని నమ్మకం అంతే. ప్రజలందరికీ అంతే, నాకు కూడా ఉద్దేశం అదే.
ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు కదా, సికింద్రాబాద్ పార్లమెంట్కి ఏమైనా చేసినారా?
చేస్తే మంచిగుంటుందని నా ఆలోచన. యాహ్!
మీరు చెప్పండి అన్న, ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఉందన్న?
కిషన్ రెడ్డి గారికే ఉంది.
ఎందుకంటే ఏం చెప్తారు?
కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకసారి పార్లమెంట్లో ఉన్నారు. మన పార్లమెంట్లో ఎంపీగా ఉన్నారు. ఆయన ఆల్రెడీ సంక్షేమ పథకాలు అన్నీ కూడా చేసిండు. ఇక్కడ స్థానికులకు అందుబాటులో ఉండే నాయకుడు. చాలామంది ఇప్పుడు రెడ్ క్రాస్ హాస్పిటల్ కానీ, మళ్ళీ ఆర్బి, ఓఆర్బి, ఆర్ఓబి ఫ్లైఓవర్ కానీ, ఇంకా చాలా పథకాలు కూడా ఆయన తెచ్చిండు. ఇంకోటి ఆపోజిషన్ చూస్తే ఆయననే ఎమ్మెల్యే, ఆయననే ఎంపీ. టీఆర్ఎస్కి క్యాండిడేట్ లేని సిచ్యువేషన్ ఇక్కడ, అంటే ఒక క్యాండిడేట్ దొరకని సిచ్యువేషన్. ఆయన డిప్యూటీ స్పీకర్లా ఉండే టీఆర్ఎస్ క్యాండిడేట్, మళ్ళీ ఎక్సెస్ మినిస్టర్లా ఉండే. అన్నీ ఇప్పుడు 10 సంవత్సరాలు ఆయన ఉన్నా కూడా, టీఆర్ఎస్ వచ్చినాక 10 సంవత్సరాలు రూలింగ్ పార్టీలు ఉండి కూడా అసెంబ్లీలో ఏ రోజు కూడా మాట్లాడలే. కేసీఆర్ పార్చిగుట్టని దత్తకు, ఈ బోధనా డివిజన్ విషయంకి వస్తే కేసీఆర్ పార్చిగుట్టని దత్తకు తీసుకుండు. మళ్ళా ఆ దత్తకు తీసుకున్న విషయము, ఆ డెవలప్మెంట్ గురించి పద్మారావు గారు ఏ రోజు కూడా మనకి, గౌడ్ గారు ఏ రోజు కూడా మనకి అసెంబ్లీలో గొంతెచ్చి ప్రశ్నించింది లేదు. పోనీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నా కూడా అవతల సైడ్ ప్రోగ్రాంలో కూర్చున్న టైంలో కూడా ఎత్తించలేదు. దానం నాగేందర్ విషయంకి వస్తే ఆయన నిమిషంకో పార్టీ చేంజ్ అవుతాడు. ఆయన టీఆర్ఎస్లో ఉండే, అంటే టీఆర్ఎస్ చేయలేదనే కదా కాంగ్రెస్కి వచ్చింది, అంతే కదా. టీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఉండే, అంటే మీరు నువ్వు ఎందుకు వచ్చినావు కాంగ్రెస్కి? టీఆర్ఎస్ ఏం పనులు చేయలేదు కాబట్టి కాంగ్రెస్కి వచ్చినావు. అంటే ఆయన ఇక్కడ ఏం స్థానికంగా అయితే ఆయనకు అసలు ప్రోటోకాల్ కూడా లేదు. అసలు ఎవరు దానం నాగేందర్ అంటే భూ కబ్జాదారుడు, మొత్తం కబ్జాలు. మళ్ళీ ఇప్పుడు ఇంత ఖైరతాబాద్లో మొత్తం ఇంటింటి డోర్ టు డోర్ తిరిగినా కూడా మొత్తం కబ్జాల పేర్లు వెళ్తున్నాయని. ఆల్రెడీ మనం యుద్ధం విషయంలో కూడా ఓయి క్యాండిడేట్, ఓయి స్టూడెంట్ని కొట్టిన విషయం కూడా ఉంది, లాటరీ పట్టుకొని ఎలగొట్టిన విషయాలు కూడా ఉంది.
కిషన్ రెడ్డి గెలుస్తారంటున్నారు. ఆయన గెలుపుకి ప్రధాని మోదీ యొక్క వేవ్ కారణం అవుతుంది అనుకుంటున్నారా, లేకుంటే ఆయన చేసిన అభివృద్ధి కారణం అవుతుందంటారా?
చేసిన అభివృద్ధి కూడా కారణమవుతుంది.
ఇక్కడైతే కిషన్ రెడ్డి గారికి గెలిచింది.
ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఇప్పుడు మోడీ యొక్క అభివృద్ధి, మోడీ చేసే పరిపాలనలో ఉన్న సఫలితము, దేశ రక్షణ, ప్రతిదానికి మోదీ గారు ఇప్పుడు ఈరోజు మన జీడిపి తీసుకుంటే 5% ఉంది, రాబోయే రోజుల్లో 3% అవుతుంది. కాబట్టి ఒక ఆపోజిట్లో సరైన నాయకుడు ప్రజల మధ్యలో ఒక వ్యక్తి ఉన్నాడంటే అది వేరే. ఇంతవరకు వాళ్ళ వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు, ఎవరు లేరు. మన దేశం అభివృద్ధి చేయాలంటే మెయిన్ హిందుత్వం ఉండాలంటే మోదీ గారే ప్రైమ్ మినిస్టర్గా ఉండాలి. ఇవి ఢిల్లీ ఎలక్షన్లు, గల్లీ ఎలక్షన్లు కావు. గల్లీ ఎలక్షన్లు అయితే మనం వేరే విధంగా ఆలోచన చేయొచ్చు, అది వేరు. ఈ ఢిల్లీ కాబట్టి ఆ విధంగానే ఆలోచించాలని మనం.
మన కిషన్ రెడ్డి గారు.
ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ప్రధానమంత్రి అభివృద్ధి పనులు చూసుకొని దేశానికి ప్రధానమంత్రి ఆయనే సమర్థమైన వ్యక్తి కాబట్టి కిషన్ రెడ్డి గారు గెలుస్తారు.
ఎట్లుంది సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రచారం ఎట్లా కొనసాగుతుంది? ఏ పార్టీకి ఎడ్జ్ ఉందంటారు?
ఇప్పుడున్న పార్లమెంట్ ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్స్కి ప్రీవియస్ ఎలక్షన్స్కి చాలా డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఉంది. ఈ ఎలక్షన్స్ ఏంటంటే గత 10 సంవత్సరాల్లో డెవలప్మెంట్ ఏం చేసినాము, అమెండ్మెంట్స్ ఏం తీసుకొచ్చినాము అని చెప్పేసి మోడీ గారు పబ్లిక్ని రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అబ్కీ బార్ 400 పార్ అని చెప్పి ఒక నినాదం కూడా మోడీ గారిది ఓ నినాదం ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పుడున్న డిఫరెన్స్ ఏంటంటే సికింద్రాబాద్ స్పెషల్లీ వాళ్ళు ఆల్రెడీ 3 months 4 months back ఎమ్మెల్యేగా గెలిచారు. వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిచి ఒక పార్టీ నుండి ఎమ్మెల్యే గెలిచి పార్టీ పబ్లిక్ని రిక్వెస్ట్ ఒక పార్టీ నుండి నిల్చొని గెలిచి వాళ్ళు ఇప్పుడు దానం నాగేందర్ లాంటి వాళ్ళు ఇంకో పార్టీకి ఏదైతే రూలింగ్ వచ్చిందో ఆ ఇమీడియట్గా షిఫ్ట్ అవ్వడం అనేది అది ఒక షేమ్ అండి. ఎందుకంటే పబ్లిక్ ధనాన్ని ఇంత విచ్చలవిడిగా అన్యాయంగా నాశనం పట్టిస్తున్న ఇలాంటి నాయకులకి సరైన బుద్ధి చెప్పాలంటే ఇప్పుడు కరెక్ట్గా కిషన్ రెడ్డి గారికి ఓటేసి బీజేపీ గవర్నమెంట్కి సపోర్ట్ చేయవలసిందిగా నా యొక్క మనవి.
అంటే ఒకటి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ సికింద్రాబాద్ పరిధిలో కానీ హైదరాబాద్లో కానీ మొత్తంగా. ఆ ఎఫెక్ట్ ఇంపాక్ట్ ఏమన్నా బీజేపీలో ఉండదంటారా?
ఇప్పుడు గతం అండి బీఆర్ఎస్ అనేది సికింద్రాబాద్ హైదరాబాద్లో అన్ని ఎమ్మెల్యేస్ వాళ్ళే ఉన్నారు. మనం ఈ 4 నెలల్లో చూస్తే ఏమవుతుందంటే ఆ ఎమ్మెల్యేస్ కూడా వాళ్ళ పార్టీలో ఉంటారా, ఈ ఎలక్షన్ తర్వాత ఏ గూటికి పోతారా అనేది డౌట్ఫుల్ అండి. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది వేరే ట్రైన్ ఎక్కేశారు, ఉన్నోళ్ళు కూడా ఇంకొక ట్రైన్ కోసం రిజర్వేషన్ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు కూడా తొందరలోనే ఇంకో వైపు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ఈ యొక్క 4 నెలల్లో జరిగిన ఈ పరిణామాలలో ఎవరు ఏ పార్టీలు ఉంటుంది అనేది టీఆర్ఎస్కి గ్యారంటీ లేదు కాబట్టి టీఆర్ఎస్ని పబ్లిక్ని యాక్సెప్ట్ చేస్తలేరు.
ఫైనల్గా ఎంత మెజారిటీ వస్తుంది?
ఇప్పుడు కిషన్ రెడ్డి గారికి దాదాపు గత ఎలక్షన్స్కి ఇప్పుడు కంపేర్ చేస్తే దాదాపు 1,00,000 మెజార్టీ పైన వస్తుందండి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.